నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎల్లాపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్ లో నవోదయ స్కూల్ ఆపోజిట్ లో genuine car's Telangana కార్ అవుతుందండి. ఈరోజు ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగిందండి. ఆ KUV 100 K4 variant అండి. 2016 మ్యానుఫ్యాక్చర్, 17 రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. 74,000 కిలోమీటర్ తిరిగిందండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ కాస్ట్ 6 సీట్ల కార్ అండి ఇది. Mahindra KUV 100 K4 diesel car, manual gears అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఆ అడ్వకేట్ గారి కార్ ఇది. ఆ వెహికల్ చాలా బాగుంది. 6 సీట్ల కార్ ఇది, 5 సీట్లు కాదు, 6 సీట్ల కారు. మైలేజ్ కూడా 1 లీటర్ డీజిల్ కి 25 ప్లస్ మైలేజ్ వస్తుందండి. మంచి మైలేజ్ వస్తుంది. ఒక చిన్న ఫ్యామిలీకి మంచి కారు. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి, చూడొచ్చు. Mahindra KUV 100 K4 variant అండి. 2016 ఎండింగ్ మ్యానుఫ్యాక్చర్, 2017 రిజిస్ట్రేషన్ అండి. బ్లాక్ కలర్ కారు చూడొచ్చు మీరు. రేటు కూడా మంచి రేటు, రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. 74,000 తిరిగింది చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ, ఇంటీరియర్ చూడొచ్చు అండి, చాలా నీట్గా ఉంది. ముందు ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు అండి. 6 సీట్లు, ఆరుగురు కూర్చోవచ్చు ఇందులో. అంటే కంపెనీ నుంచి ఆరుగురు కూర్చోవచ్చు అన్నట్టు. డోర్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. రన్నింగ్ బోర్డ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Second door complete original, running board perfect ఉంది. బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. సీట్ కవర్లు 100కి 70 నుంచి 80% సీట్ కవర్లు ఉన్నాయండి. ఒక 80% అట్లా ఉన్నాయి సీట్ కవర్లు. టైర్లు వచ్చేసి 60% 70% ఉన్నాయండి. 60-70% టైర్ కండిషన్ ఉంది. నాలుగు నాలుగు కూడా ఇంకెక్కువనే ఉంటాయి. వెనకాల వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. డిక్కీ ఖోల్జా కోల్కోచాలి. ఓకే అండి, చూడొచ్చు. క్వార్టర్ ప్యానల్ పనిచేస్తూ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. Complete original. Boot space కూడా స్టెప్ని వచ్చేసి మీకు ఒక 70% అట్లుందండి స్టెప్ని. స్టెప్ని స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు. నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. చిన్న బడ్జెట్లో అడ్వకేట్ కార్ అండి ఇది, చూడొచ్చు. అడ్వకేట్ స్టిక్కర్ కూడా. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. టైర్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ చూడొచ్చు. డ్రైవర్ సైడ్కి ఒక చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. ఆ చిన్న పిల్లలు గీసిర్రు, అది పాలిష్ ఆ రబ్బింగ్లో పోతాయి. కావాలంటే కొట్టించిస్తాను నేను. అదొక్కటి తప్పించి ఏం లేవు ఇక, నీట్గా ఉంది. టైర్లు కూడా ఆల్రెడీ 70-80% టైర్లు ఉన్నాయి. Right side second door complete అండి, కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Body lining complete original. Seat కవర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, చూడొచ్చు. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు అండి ఇవి, మళ్ళీ చేంజ్ చేయలేదు వీళ్ళు. డ్రైవర్ సైడ్ డోర్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటే చెల్లాకు ఉంటుంది. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, నీట్గా ఉంది. 6 సీట్ల కార్ ఇది. స్టార్ట్ అయింది బండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది. 75,000 తిరిగిందండి. సారీ, 74,000 అని చెప్పిన, 75,000 తిరిగింది. మాన్యువల్ గేట్స్, గేర్లు కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి, చూడొచ్చు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, లైట్ వెయిట్గా ఉంది స్టీరింగ్ కూడా. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి, సోనీ కంపెనీది. ఏసీ కూడా ఓకే. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. చాలా నీట్గా ఉందండి రూఫ్. తక్కువ బడ్జెట్లో మంచి కార్ అండి ఇది. కావాలంటే ఇట్లా హ్యాండ్ రెస్ట్ కింద కూడా వాడుకోవచ్చు దీన్ని. హ్యాండ్ రెస్ట్ వాడుకోవచ్చు. లేదు హ్యాండ్ రెస్ట్ పెట్టుకొని మీరు అక్కడ ఒకరు కూర్చోవచ్చు. లేదు ముగ్గురం కూర్చోవాలి ఇక్కడంటే దీన్ని పైకి అనుకొని ముగ్గురు కూర్చోవచ్చు. డ్రైవర్ కాక ఇంకో ఇద్దరు కూర్చోవచ్చు. వెనకాల ముగ్గురు. 6 సీట్లు. 6 సీట్లు కంపెనీ నుంచి వస్తాయండి. అంటే ఆర్టీఓ అప్రూవల్ ఉంటుంది. ఇంజన్ కూడా చూడొచ్చండి, నీట్గా ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మలు కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు, నీట్గా ఉంది. యాప్రాన్స్ కూడా కంపెనీ లేబుల్స్తోనే ఉన్నాయి, వాషింగ్ చేయలేదు. బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బ్యాటరీ కూడా అమరాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. బానట్ పట్టి కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇచ్చేద్దాం దాల్ది. ఆహా, ऊपर लगा, ऊपर लगा, यहाँ इसको लगा, इसको लगा, हाँ छोड़ दे। हाँ, ఓకే అండి, వెహికల్ చూశారు కండి. Mahindra TUV, sorry, Mahindra KUV 100 అండి. K4 variant ఇది. 2016 మ్యానుఫ్యాక్చర్, 17 రిజిస్ట్రేషన్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ మీకు 2032 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంటుంది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. 75,000 తిరిగిందండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కమిషన్, కంటైనర్ చార్జెస్ అన్ని ఇంక్లూడింగ్ తోని 2,50,000 చెప్పడం జరుగుతుంది. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ ఇస్తాం. మంచి రేట్లో కార్ ఇస్తామండి. మంచి రేట్లోనే కార్ ఇస్తాం. చిన్న ఫ్యామిలీకి మంచి కార్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద అంటే కాల్ చేయండి. Thank you.